P four ఉద్దేశాలు మాత్రం అద్భుతం అండి. అంటే దాని ఐడియాలజీ కానీ, బట్ ఎవరిని బెనిఫిట్ చేయడానికి, నేను అనేది పేదల్ని బెనిఫిట్ చేయడానికా, లేక పేదరికాల్ని రాష్ట్రం నుంచి పారదోలటానికా, పేదల్ని పారదోలటానికా, దేనికోసం ఉద్దేశించింది అది?
మన హైందవ సమాజంలో మానవ సేవే మాధవ సేవ అన్నారు. సో మానవులు సేవించడం అంటే భగవంతుడు సేవించడం. అందుకని శతాబ్దాల అనేక మంది ఆ మన చరిత్రలో వారికి ఉన్నటువంటి ఆర్థిక వనరుల్ని సమాజం కోసం దానం ఇచ్చేసినటువంటి వందల వేల ఎకరాలు దానం ఇచ్చేసినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అలాగే ఇటీవల మన ఏదైతే మధ్యప్రదేశ్ మాల్వా మహారాణి ఆ లోకమాత అహల్బా అహల్యాబాయ్ హోల్కర్ గారు త్రిశ త్రిశతాబ్ది జయంతి చేసుకున్నాం మే ముప్పై ఒకటి. వారు కూడా అంతే, ఆ కాలంలోనే వారి దగ్గర పాతిక కోట్లు ఉంటే వారి దేశం మొత్తం అనాథ శరణాలయం కానీ, విశ్రాంతి భవనాలు కానీ, రోడ్లు కానీ, చెరువులు కానీ, బావులు కానీ, లేకపోతే ఆ కాశీ వారణాసి ఆలయ పునరుద్ధరణ కానీ, లేకపోతే సోమనాథ్ ఆలయ పునరుద్ధరణ, ఇలాగ వేలాది ఆలయ పునరుద్ధరణ చేసి మన చరిత్రలో చాలా మంది ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగున సాంసద్ ఆదర్శ గ్రామ యోజన అన్నారు. ఏంటి, ఒక ఎంపీ రెండు గ్రామాలను దత్తత తీసుకుంటాం. సచిన్ టెండూల్కర్ గారు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నెల్లూరు జిల్లాలో ఒక గ్రామాన్ని దత్తత తీసుకుని వారి యొక్క ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ద్వారా అభివృద్ధి చేసే కార్యక్రమం. అదే రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం స్మార్ట్ విలేజ్ స్మార్ట్ వార్డ్ అనే కార్యక్రమం మొదలుపెట్టారు. అది కూడా అంతే. అప్పుడు మహేష్ బాబు గారు బుర్రిపాలెం, తెనాలి దగ్గర బుర్రిపాలెం దత్తత తీసుకున్నారు. రెండు కోట్ల రూపాయల వరకు ఆ గ్రామ అభివృద్ధికి చేశారు. సో ఇలాగా ఆ కార్యక్రమం స్మార్ట్ విలేజ్ స్మార్ట్ వార్డు కూడా అంతే, ఒక ధనికుల్ని పేదలకు లింకప్ చేసి ఆ యొక్క గ్రామాల్లో మౌలిక వసతులు కల్ప కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, బరిగా విద్య వైద్య కల్పించు, అలా ఒక ప్రయత్నం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకో పేరు తీసుకొని వేరే కార్యక్రమం తీసుకొచ్చారు, పీ ఫోర్ చెప్పి. దీని ఉద్దేశం కూడా ఏంటి, సేమ్ అదే. ఇప్పుడు ధనికుల్ని లింకప్ చేస్తూ డైరెక్ట్ గా, గతంలో ఏంటంటే స్మార్ట్ వార్డ్ స్మార్ట్ విలేజ్ ఏంటంటే గ్రామానికి వార్డుకి లింకప్ చేశారు. ఇప్పుడు ఏకంగా కుటుంబాన్ని లింకప్ చేసి వారి ద్వారా ఆర్థిక సహకారం అందే విధంగా ఒక హ్యాండ్ హోల్డింగ్ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఆగస్టు పదిహేనుకి పూర్తి స్థాయి విధి విధానాలు రూపొందిస్తామని చెప్పి మొన్న ఉగాది ప్రారంభించారు. ఆగస్టు పదిహేనుకి పూర్తి స్థాయి విధి విధానాలు ఒక పోర్టల్ తయారు చేసి లింకప్ చేస్తాం అంటున్నారు. సో ఇది ఒక ప్రయత్నం. దీంతో ప్రభుత్వం దీని మీద ఆధారపడి ప్రభుత్వం మిగతా పనులు ఆపేసుకుంటుందా అంటే ప్రభుత్వానికి ఇంకా విస్తృతమైనటువంటి ఆర్థిక వనరులు ఉంటాయి. ఇప్పుడు మనకు బడ్జెట్ దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల బడ్జెట్, అది ఏ వ్యక్తులు ఎంతమంది అది భర్తీ చేయగలరు? సో ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేస్తూ ఉంటారు. దానికి అదనంగా ఇటువంటి కార్యక్రమాలు గతంలో స్మార్ట్ వార్డు స్మార్ట్ విలేజ్ అన్నా, ఇప్పుడు పీ ఫోర్ అన్నా ఏదో రకంగా ప్రజలను కూడా లింకప్ చేస్తూ చేసే కార్యక్రమాలు అని అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు ఉగాది రోజు. సో దీన్ని దీనిలో స్కామ్ అయ్యేది ఏముంటది? ఏదైనా అయితే సేవే కదా. ఇప్పుడు ఎవరన్నా ఒక ఒక కుటుంబాన్ని ఒక మార్గదర్శిగా ఉండి ఒక కుటుంబ బంగారు కుటుంబం ఒకరినో ఒక కుటుంబం రెండు కుటుంబాన్ని తీసుకుని కొంత వారికి సహకరించే విధంగా ఆర్థికంగా సహకరించడం, లేకపోతే కౌన్సిలింగ్ ఇవ్వటం, దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరిగేది ఏముంటది? దీనిలో scam ఏముంటది? సో దీనిలో తప్పు పట్టాల్సింది ఏమైనా ఒక ప్రయత్నం జరుగుతుంది, ఆ ప్రయత్నం సఫలీకృతం అవుదామని కోరుకుందాం.